ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా అర్థవంతంగా ఉండాలి. అది అనుకునేటువంటి బెనిఫిషరీకే చేరాలి, అనర్హులు చేరకూడదు అనేది కూడా ఆలోచన. ఉదాహరణ ఇప్పుడు మీరు చెప్పినటువంటి దాంట్లో మొన్న ఎక్కడ చదివాం, ఇరవై వేల కోట్ల రూపాయలు పంట పండించేటువంటి వాళ్ళకి కాకుండా రియల్ ఎస్టేట్ చేసుకునేటువంటి వాళ్ళకి, లేకపోతే కొండలు గుట్టలు ఉన్నటువంటి వాళ్ళకి, లేకపోతే ఒట్టినే భూమి కొనుగోలు చేసుకుని పెట్టుకుంటే అట్లా ఉంటుంది అని అనుకునే ఆబ్సెంటీ ల్యాండ్ లార్డ్స్కి రాష్ట్ర ప్రజల డబ్బంతా పోయిందని చెప్తా ఉన్నారు. రైతు బంధు ఉద్దేశం ఏంటి? వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి రైతుకి మనం ఇచ్చేటువంటి వెసులుబాటు. మరి వ్యవసాయం చేయనటువంటి వాళ్ళకి మీరు డబ్బు ఇస్తే అది వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ఇస్తున్నట్ట, వ్యవసాయం చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకు కూడా డబ్బు ఇస్తున్నట్ట? సో అటువంటి తప్పిదాలు మళ్ళీ జరగ. ఇరవై వేల కోట్లు అనేది it's not a small amount, ప్రజల సొమ్మే కదా. సో అదే దుర్వినియోగం కాకూడదు అనేటువంటి ఆలోచన చేసేది తప్ప వేరే ఆలోచన లేదు. నేను అందుకే మేము చాలా స్పష్టంగా ఉన్నాం, every day is an open to any beneficiary. You can walk in into mandal development office, you can make an application. Genuine
Sir sir
sir మంత్రి గారు మంత్రి గారు
beneficiary will get it.
sir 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 ఈ పీక్ పీక్ డిమాండ్కి సంబంధించి పీక్ డిమాండ్కి సంబంధించి మీరు పదహ పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లు పీక్ డిమాండ్ సరఫరా చేశామని చెప్తున్నారు సార్.
ఇప్పుడు సార్ మంత్రి గారు సార్
సంతోషం. కానీ ఈ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే విధానాలను అవలంబించిందో అవే విధానాలను అవలంబిస్తున్నారా? దాంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేశారా?
దానికి సంబంధించి ఇప్పటికే మేము ఒక అంటే it is totally technical activity. దీనికి సంబంధించి కొంతమంది అధికారులకి బాధ్యత చెప్పాం. దాని మీద సంపూర్ణంగా స్టడీ చేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. దాంట్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనించిన తర్వాత then will take a view on that call.
Sir మంత్రి గారు గత గత పదేళ్ల కాలంలో జెన్కో ట్రాన్స్కోలో ఆ.